హైదరాబాద్కు నియరెస్ట్ చింతపల్లి సాయిబాబా టెంపుల్ ప్రాంతంలో అక్కడ ఈ చెట్టు కనపడుతున్న ప్రాంతంలోనే సాయిబాబా టెంపుల్. ఈ టెంపుల్కు నియరెస్ట్లే ఉన్నటువంటి మంచి గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన సాయి సాయి కృషి లేవు వెంచర్లో ప్లాట్లు అమ్మకానికి గలవు. మంచి అతి తక్కువ రేట్లలో మీకు తగిన బడ్జెట్లో ఉన్నటువంటి ప్లాట్స్. టోటల్ మంచి డెవలప్ ఏరియా, మంచి హైవేకు నియరెస్ట్ ఆనుకొని ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్ చింతపల్లికి ఆన్ దగ్గరలో ఉన్నటువంటి మంచి గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన వెంచర్. వెంచర్లో టోటల్ డెవలపింగ్ కావటం జరిగింది. మంచి black roads, park, current lines, total lines అన్నీ తీయటం జరిగింది. Venture side entrance forty feet road, అలాగే thirty feet roads, total current lines, విద్యుత్ వసతితో కూడినటువంటి ప్రాంతం. జంక్షన్, ఈ జంక్షన్లో థర్టీ ఫీట్ రోడ్. ఇది పార్కు. మంచి ప్రశాంతతమైన వాతావరణంతో కూడిన కూడినటువంటి ప్రాంతం పార్కు. పార్కులో జిమ్స్ సంబంధించిన, వాకింగ్ సంబంధించిన, అలాగే చిల్డ్రన్స్ పిల్లలు ఆడుకోవటానికి ఏర్పాటు చేసినటువంటి మంచి చెట్లు. ఇందులో ఉన్నటువంటి ప్లాట్లు అమ్మకానికి గలదు.